చేపల వేపుడికి ఇలా మసాలాలు పట్టించి ఫ్రై చేసి చూడండి, ముక్క మిగల్చకుండా తింటారు. టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఈ వేపుడు సైడ్ డిష్ గా కూడా తినేయొచ్చు. ముందుగా చేప ముక్కల్ని నీట్ గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ప్లేట్ లోకి పసుపు, సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసుకొని హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకొని ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఈ మసాలాని బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత వన్ బై వన్ చాప ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా అన్ని ముక్కలకు పట్టించి ఒక్క పావు గంట సేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చాప ముక్కలు పెట్టుకొని అలానే కొంచెం కరివేపాకు కూడా పైన పెట్టుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం రోస్ట్ అయిన తర్వాత మళ్ళీ రెండో వైపు కూడా తిప్పుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా మంటను మీడియం టు సిమ్ లో పెట్టుకొని చాప ముక్క ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తక్కువ నూనెలో పాన్ కి స్టిక్ అవ్వకుండా పర్ఫెక్ట్ గా వచ్చాయి. ఫైనల్ గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే టేస్టీగా చేపల వేపుడు రెడీ. ట్రై చేయండి.